నేటి వాగ్దానము అపోస్తుల కార్యములు 10వ అధ్యాయము 34వ వచనము. దేవుడు ఎట్టి పక్షపాతము లేక అందరినీ సమదృష్టితో చూచునని నేను ఎప్పుడు గుర్తించి తిని. ఈనాటి వాగ్దానం ద్వారా మనందరం కూడా గుర్తుంచుకునవలసినటువంటి గొప్ప విషయము, దేవాతి దేవుడు ఎవరి పట్ల కూడా పక్షపాతము చూపించడు. మన యొక్క మనస్ఫూర్తిగా చేయు పనుల ద్వారా, మనము జీవించేటటువంటి విశ్వాస జీవితము ద్వారా మనలందరినీ కూడా ఆశీర్వదిస్తూ ఉంటాడు, ఆరోగ్యంతో నింపుతూ ఉంటాడు. కావున మనము చేసే పనిని ప్రభువు గుర్తిస్తున్నాడు అని గ్రహించి ఎలాంటి ఒత్తిడి లేకుండా మనము ముందుకు కొనసాగుదాం. తద్వారా దేవుని యొక్క ఆశీర్వాదంతో నింపబడుతూ ఉంటాం. ఈ యొక్క వాగ్దానం ద్వారా మీరందరూ కూడా దీవించబడి ఆశీర్వదింపబడుదురుగాక. ఆమేన్.